అందరికీ నమస్కారం. PMC వారి గ్రంథాలయం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈసారి గ్రంథాలయ కార్యక్రమంలో మనం స్వాధ్యాయం చేసుకుంటున్నటువంటి గ్రంథరాజం పేరు చిత్ శక్తి విలాసం. స్వామి ముక్తానంద గారిచే రచించబడినటువంటి వారి యొక్క ఆధ్యాత్మిక ఆత్మకథ. నేను మహమ్మద్ అల్లాబక్షు, పిరమిడ్ మాస్టర్. ఈ గ్రంథాన్ని మీ అందరికీ నేను పరిచయం చేస్తున్నాను PMC వారి ఈ గ్రంథాలయం కార్యక్రమం ద్వారా.
ప్రపంచంలోని అనేక ఉత్కృష్టమైన గ్రంథాలలో మహోన్నతమైన గ్రంథంగా విరాజిల్లుతున్న అద్భుత గ్రంథం చిత్ శక్తి విలాసం. ప్లే ఆఫ్ కాన్షియస్నెస్ అనే ఆంగ్ల గ్రంథానికి తెలుగు మాతృకగా విరాజిల్లుతోంది ఈ గ్రంథం. ఈ గ్రంథం స్వామి ముక్తానంద ఆత్మకథను తెలియజేయడమే కాకుండా ఆ మహనీయుడు కుండలిని జాగృతం చేసినప్పుడు ఆ కుండలిని జాగరణ వల్ల ఆ పరమేశ్వరి శక్తి ఎలాంటి అనుభవాలను, అనుభూతులను అందించిందో తేటతెల్లం చేస్తుంది. సాధారణంగా కుండలిని జాగృతమైన తరువాత అందరూ సమాధి స్థితికి వెళతారు. కాని సమాధి స్థితిని కూడా ఒక సాక్షిగా చూసి దానిని విపులంగా వర్ణించిన అద్భుత పుస్తకమిది. కుండలిని జాగృతం వల్ల ఆ పరమేశ్వరి శక్తి దాని యొక్క స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలలో ఎలాంటి అద్భుతాలు చేసి చైతన్య స్థితికి తీసుకెళ్లి అద్భుతాలను ఆవిష్కరిస్తుందో విశదీకరించిన ఈ గ్రంథం నేడు గ్రంథరాజాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. స్వామి ముక్తానంద అనుభవాల సారాన్నంతటినీ క్రోడీకరించిన ఈ అద్భుత గ్రంథం నేటి గ్రంథాలయం కార్యక్రమంలో మీకోసం.
నిన్నటి ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నాము అంటే, శక్తిపాతము జరిగిన తరువాత స్వామి ముక్తానంద గారు మళ్ళీ గణేష్పురి ఆశ్రమానికి వచ్చినప్పుడు గురువుగారు ఏం చేస్తారు, ఇక్కడ నీ వర్క్ అయిపోయింది, నువ్వు చేయాల్సినటువంటి జ్ఞానం కానీ ధ్యానం కానీ నీ వర్క్ కానీ అన్నీ కూడా ఏవ్లాలో ఉన్నాయి, ఏవ్లాకి వెళ్ళిపో అంటారు. కొంచెం విచారించినా సరే గురువు ఆజ్ఞను పాటించి స్వామి ముక్తానంద గారు ఏవ్లాకు వెళ్తారు. ఏవ్లా పక్కనే సూకి అనేటువంటి గ్రామము ఉంటుంది. సూకి అనే గ్రామం వెళ్తారు. అక్కడ ఆయనకు చిన్న కుటీరం ఉంటుంది. ఆ కుటీరంలో ఆయన సాధన ప్రారంభించుకోవడానికి అక్కడికి వెళ్తారు.
ఆ కుటీరపు యజమాని లేదా ఆ కుటీరంని నిర్మించినటువంటి ఆ ప్రాంతపు యజమాని ఆయనకి భోజనము, అల్పాహారాలు ఇస్తూ ఉంటారు. సేవ చేయడానికి బాబూరావు అనేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తి ఆయన మిత్రుల్లాగా ఉండి సేవ చేస్తూ ఉంటారు. ఆయన తన కుటీరానికి చేరుకుంటారు. ఆ కుటీరానికి చేరుకున్న తర్వాత నైట్ పడుకున్నప్పుడు ఆయనకి ఎన్నో రకాల దుస్వప్నాలు వస్తాయి. శరీరం మొత్తం నొప్పిగా ఉంటుంది, బరువుగా ఉంటుంది, మనస్సు అంతా కూడా చాలా వేదనగా ఉంటుంది, చిత్తభ్రమలు ఎన్నో వస్తుంటాయి, మనోభ్రమలు ఎన్నో వస్తుంటాయి, దుష్టపూరితమైనటువంటి ఆలోచనలు ఎన్నో వస్తుంటాయి, నిజంగా అసహ్యించుకోదగ్గ ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. ఇక ఒకానొక దశలో సాయంత్రం అయ్యేటప్పటికే ఏమవుతుంది అంటే ఒక అభంగాన్ని ఆయన వింటారు. అది విన్న తరువాత కూడా ఎంతో ఎంతో ఇంకా ఇబ్బంది పడతారు. రాత్రి అవుతుంది. రాత్రి అయ్యేసరికి శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా అవుతుంది. హృదయ భాగంలో నొప్పి వస్తూ ఉంటుంది. శ్వాస చాలా బరువుగా వస్తూ ఉంటుంది. పొట్ట ఎప్పుడూ ఉబ్బుతూ ఉంటుంది. ఆయన బాబురావుతో ఏమంటారంటే రాత్రి 8 గంటల తర్వాత, బాబురావు, నా హృదయం ఆగిపోయే పరిస్థితి వచ్చింది, నేను బతుకుతానో లేదో తెలియదు, ఒకవేళ బతికినా కూడా జీవితాంతం పిచ్చివాడిలా ఉండాల్సి వస్తుందేమో, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటారు. బాబురావుని ఇంటికి పంపిస్తారు. ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లో ఈ 14వ ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకుంటాము అంటే ఆ నైట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ డే మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడు వారి యొక్క సొంత మాటల్లోనే, ఇది వారి యొక్క స్పిరిచువల్ డైరీ లాంటిది అనమాట, మనం తెలుసుకుంటాం. సో బాబురావు వెళ్ళిపోతాడు. కుటీరంలో ఆ బాధతో ఉన్నటువంటి, అశాంతితో ఉన్నటువంటి స్వామి ముక్తానంద గారు ఉంటారు. వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. రాత్రి గడుస్తూ ఉంది. వాతావరణం నిశ్శబ్దంగా ఉంది, నీరసంగా ఉంది. కానీ వెన్నెల మాత్రం అంతా వెల్లివిరిసి ఉంది. నాకు నృత్యం చెయ్యాలి అనిపిస్తుంది, గట్టిగా అరవాలి అనిపిస్తుంది. నృత్యం చెయ్యాలి అని, గట్టిగా అరవాలి అనేటువంటి కోరిక నాలో బలవత్తరమవుతూ ఉంది. మతిభ్రమణ కలిగినటువంటి సూచనలు కూడా నాకు కనిపిస్తూ ఉన్నాయి. శరీరం వేడెక్కుతూ ఉంది, శిరస్సు భారంగా ఉంది, దేహమంతా ఒకటే బాధ. శ్వాస వెలుపలికి పోయినట్లయితే మళ్ళీ లోపలికి రావట్లేదు, శ్వాస లోపలికి పోయినట్లయితే మళ్ళీ బయటకు రావట్లేదు, శ్వాస ఆగిపోయినట్లుగా ఉంది. దాంతో నేను మళ్ళీ భయంతో కుటీరం బయటికి వచ్చాను. ఆకాశము, వృక్షాలు, నక్షత్రాలు అన్నీ గిర్రున తిరిగినట్లుగా అనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది ఇదంతా కూడా అని నాలో నేను ప్రశ్నించుకోసాగాను. మామిడి చెట్ల దగ్గరకు వెళ్ళాలి అన్న కోరిక వచ్చింది. అటువైపు చూశాను. అకస్మాత్తుగా ఒక్కసారే రెండు వృక్షాల మధ్య, రెండు మామిడి చెట్ల మధ్య గురుదేవుడు భగవాన్ నిత్యానంద గారు నా వైపుగా ముఖం పెట్టి కూర్చొని ఉండడం కనిపించింది.
ఎందువల్ల జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ఇవన్నీ నేను ఆలోచిస్తూ ఉండి ఒక్కసారి రెండు మామిడి చెట్ల మధ్యలో నేను చూపు పెట్టి దృష్టి పెట్టి చూసినప్పుడు అక్కడ గురుదేవుడు నా వైపే చూస్తున్నట్టుగా అనిపించింది. రాత్రి 9 గంటల సమయమైంది. నా కన్నుల్లో అక్కడ గురుదేవుని యొక్క ఆకారం స్థితమై ఉంది, కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఆయన కూడా అదృశ్యమైపోయాడు. కనబడుతున్నారు, అదృశ్యమైపోతున్నారు. నా శరీరంలో ఏదో శక్తి వచ్చి నాతో కొన్ని పనులు చేయిస్తుందా అన్నట్లు తోచింది. నా స్వేచ్ఛ పోతున్నట్లుగా ఉంది, నాకు పిచ్చి పడుతున్నట్లుగా ఉంది. చిత్తం పూర్తిగా చంచలమైనది, చిత్తం పూర్తిగా చంచలమైపోయింది. నా మనస్సు పూర్తిగా అన్ని విధాలుగా ఏవైతే రాకూడని ఆలోచనలు ఉంటాయో అవన్నీ వస్తున్నాయి. చంచలంగా మారింది నా చిత్తం. వెంటనే మామిడి చెట్టుకి 3 సార్లు ప్రదక్షిణ నేను చేశాను. గురుదేవుడికి నమస్కారం చేసుకున్నాను. మళ్ళీ కుటీరంలోకి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళి కుటీరంలో కూర్చొని ధ్యాన సాధన చేద్దాం అనుకునే లోపలే ఒక భయంకరమైనటువంటి దృశ్యం కనబడింది నాకు. ఏంటంటే చుట్టూ ఉన్నటువంటి చెరుకు తోట అగ్నికి ఆహుతి అయిపోతూ ఉంది. చెరుకు తోట మొత్తం కూడా అగ్ని వ్యాపిస్తూ ఉంది. భయానకమైన దృశ్యం అది. ప్రజలు భయంతో పరిగెత్తుతున్నారు. 6 అడుగుల యక్షుడు నా కళ్ళ ముందు మానవ ఆకారం ధరించి నగ్నంగా నా కళ్ళ ముందు నృత్యం చేస్తున్నాడు. భయంకరమైనటువంటి ప్రళయకాల శబ్దాలు వినబడుతూ ఉన్నాయి. నేను స్పృహలోనే ఉన్నాను. నాకు నిజంగానే కనబడుతూ ఉన్నాయి అవన్నీ కూడా. చుట్టూ ఉన్నటువంటి చెరుకు తోట ధ్వంసమైనది. ఒక యక్షుడు నగ్నంగా నా కళ్ళ ముందు ఉండి నృత్యం చేస్తున్నది మొత్తం కూడా నాకు కనబడుతూనే ఉంది. నాకు పిచ్చి పట్టిన భావన కనిపిస్తుంది. నేను వెంటనే వీటన్నింటినీ అధిగమించాలి అనుకుని ఆసనం మీద కూర్చున్నాను. పద్మాసనం వెంటనే వచ్చింది. 4 వైపులా చూశాను. పద్మాసనం వేసుకొని 4 వైపులా చూడగానే 4 వైపులా అగ్ని కీలలు నన్ను చుట్టుముడుతున్నట్టుగా ఉన్నాయి. బ్రహ్మాండమంతా మండిపోతున్నటువంటి దృశ్యం. ఆ విధంగా మండుతూ ఉండగానే ఎక్కడో దూరంగా ఉన్నటువంటి సముద్రం కూడా పొంగిపోయింది. భూత పిశాచాలు మొత్తం నన్ను చుట్టుముట్టసాగాయి. ఈ లోపల నా పద్మాసనం గట్టిపడింది. కన్నులు మూతబడ్డాయి. నా కంఠం మూసుకొని పోయింది. శ్వాస వెలుపలికి రావడం లేదు. అప్పుడు వీపు కింది భాగంలో మూలాధారము కింద నాడుల కూటమిలో, నా వీపు వెనక భాగంలో మూలాధారము కింద నాడుల కూటమిలో విపరీతమైనటువంటి బాధ కలిగింది. ఎంత బాధ అంటే లేచి పరిగెడదామేమో అన్నటువంటి కోరిక కూడిన బాధ. కానీ కాళ్ళు పద్మాసనంలో ఉండిపోయాయి. కాళ్ళు విడివడ్డం లేదు. పరిగెడదామన్నా కూడా పద్మాసనంలో ఉన్నటువంటి కాళ్ళు విడిపడడం లేదు. కాళ్లకు శీలలు కొట్టామా అన్నంత ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. ఆ కాళ్ళు గట్టిగా ఉన్నాయి అక్కడ.
పద్మాసనంలో చేతులు కూడా మొత్తం పట్టుకొని పోయి ఉన్నాయి. అదే సమయంలో ఇదంతా భ్రమ, ఇదంతా ఇల్యూజన్ ఏమో, ఇదంతా భ్రమ ఏమో అన్నటువంటి జ్ఞానం కూడా నాకు కనబడుతూనే ఉంది. కానీ భయం నన్ను ఆవరించి ఉంది. కన్నులు మూసుకుందాము అంటే కన్నులు వెంటనే తెరుచుకుంటున్నాయి. కన్నులు తెరుచుకుంటున్నాయి, పద్మాసనం నుంచి వెళ్ళలేకపోతున్నాను. చుట్టూ అగ్నికీలలు, సముద్రం ఉప్పొంగినటువంటి భావన, ఇవన్నీ నేను తప్ప మిగతా ప్రపంచమంతా నాశనమైంది. నా కళ్ళ ముందే నేను తప్ప మిగతా ప్రపంచమంతా నాశనమైంది. నా కుటీరం మాత్రమే ఉంది. ఇంతలో బయట నుండి ఒక తేలియాడుతూ చంద్రుడి యొక్క ఆకారంలో 4 అడుగుల ఎత్తున్నటువంటి గోళం, 4 అడుగులతో ఉన్నటువంటి చంద్రుడి ఆకారంలో ఉన్నటువంటి ఒక గోళం లోపలికి వచ్చి నా ఎదుట ఆగింది. తెల్లటి ప్రకాశంతో ఉన్నటువంటి ఆ గోళాన్ని నా కన్నులతో చూశాను నేను. ఆ గోళం నా కన్నుల్ని ఢీకొని నా లోపలికి ప్రవేశించింది. పద్మాసనంలో కూర్చున్నాను. శ్వాస బిగుసుకుపోయింది. పద్మాసనం విడిపడ్డం లేదు. పారిపోదాము అన్నా కూడా లేవలేకపోయేటువంటి ఆ పరిస్థితులలో ఒక తెల్లటి గోళం, 4 అడుగులు ఉన్నటువంటి తెల్లటి గోళం, గుండ్రంగా ఉంది, వ్యాసం 4 అడుగులు ఉండొచ్చు దానిది. ఆ తెల్లటి గోళం నా ఎదురుగా వచ్చి నా కన్నుల ముందు నిల్చుని నా కన్నుల్ని ఢీకొని నా లోపలికి ప్రవేశించింది. ఇవన్నీ మీకు మిథ్యగా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ కూడా నేను ప్రత్యక్షంగా చూసినటువంటి అనుభవాలు, నేను ప్రత్యక్షంగా చూసిన సంఘటనలు. ఇవి స్వప్నంలో జరిగిపోయినవి కాదు. నేను కన్నులు మూసుకున్నప్పుడు లేదా నేను నిద్రపోయినప్పుడు నా స్వప్నంలో జరిగిన సంఘటనలు కావు ఇవి. అసత్యమైన దృష్టాంతాలు కావు. ప్రత్యక్షంగా చూశాను నేను. ఆకాశం నుంచి దిగినటువంటి ఆ శ్వేతగోళం నా లోపలికి ప్రవేశించింది. నా ఆ విద్యుత్ అనేది నా నాడులలోకి ప్రవేశించిన తరువాత ఒక్క క్షణంలో నా నాలుక లోపల అంగిట్లో నిలిచిపోయింది. పద్మాసనంలో కూర్చున్నటువంటి నా లోపలికి ఎప్పుడైతే ఆ జ్యోతిర్లింగం, ఆ జ్యోతిగోళం ప్రవేశించిందో నా నాలిక నా అంగిట్లోకి పూర్తిగా నిలిచిపోయింది. కళ్ళు మూతబడ్డాయి. నేను పద్మాసనంలోనే ఉన్నాను. నా శిరస్సు భూమిని తాకింది. నా శిరస్సు భూమిని తాకింది. ఇవన్నీ స్వప్నంలో జరిగినవి కాదు, నిజంగా జరిగినటువంటి దృష్టాంతాలు. కొంతసేపైన తరువాత నా కన్నులు తెరుచుకున్నాయి. అంతవరకు తెరుచుకున్నటువంటి కన్నులు శ్వేతగోళం నా కన్నుల్లోంచి లోపలికి రాగానే మళ్ళీ మూతబడ్డాయి. మళ్ళీ ఇప్పుడు నా కన్నులు తెరుచుకున్నాయి. తేలికైనటువంటి ఎరుపు రంగులో తేలికైన ఎరుపు రంగులో అతి సుందరమైనటువంటి అతి మృదువైనటువంటి జ్యోతి ఒకటి మిలమిలా మెరుస్తూ అటూ ఇటూ ఊగుతూ కనిపించింది. ఆ జ్యోతి నుంచి అనంతమైనటువంటి స్ఫులింగాలు విశ్వమంతా వ్యాపించాయి. ఆ జ్యోతిని చూస్తుండగానే నా పద్మాసనం విడిపడింది. శరీర భావం యథాప్రకారంగా కలిగింది. ఆసనం మీద నుంచి లేచాను, కుడివైపు చూశాను, ప్రశాంతంగా ఉంది, నమ్మలేకుండా ఉన్నాను. My dear friends, ఇక్కడ ఏం జరిగింది అంటే, ఇదంతా స్వామి ముక్తానంద గారు వారి యొక్క మాటలలో మనకు చెప్పారు. వారి యొక్క మనోభ్రమ, ఒక అద్భుతం సంభవించే ముందు దానికి మనం సరి అయిన వాళ్ళమా కావా అని చెక్ చేయడం కోసం కానీ, ప్లస్ మన మనస్సు దాన్ని అడ్డుకోవడం కోసం యథావిధిగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ మనస్సు చేసినటువంటి ఆ ప్రయత్నంలో భాగమే స్వామి ముక్తానంద గారికి కలిగినటువంటి మనోభ్రమలు, ఆ భయాలు. ఫస్ట్ సరికాని ఆలోచనలు కల్పించింది మనస్సు, అయినా కూడా ఆయన దాన్ని తట్టుకొని ఉండగలిగారు. తరువాత తన శరీరాన్ని కూడా శ్వాస పూర్తిగా ఆడనివ్వకుండా చేసి మరణ భయాన్ని కలిగించింది. అయినా కూడా దాన్ని తట్టుకున్నారు ఆయన. అంటే మరణం బారిన పడలేదు, తట్టుకున్నారు. ఆ తరువాత ఇంకా చుట్టుపక్కల ప్రాంతం మొత్తాన్ని మంటల్లో వ్యాపింపచేసి మీరొక్కరే ఉన్నారు, చుట్టూ మంటలు ఏర్పాటు చేయబడ్డాయి. అయినా సరే ఆయన అలాగే కూర్చొని ఉన్నారు పద్మాసనంలో. అప్పుడు ఇన్ని తట్టుకున్నారు కాబట్టే, ఇన్ని ఛాలెంజెస్ ఫేస్ చేశారు కాబట్టే ఆయన సరి అయినటువంటి స్థితిని అందుకున్నారు. My dear friends, మనం చూస్తూ ఉంటాం చాలాసార్లు చాలా సంఘటనలు. మన సరళమైన సరదా భాషలో చెప్పాలి అంటే, ఋషులు మునులు తపస్సు చేస్తున్నప్పుడు చుట్టూ భూత ప్రేత పిశాచాలు నాట్యం ఆడుతూ ఉండడం, వాళ్ళ చుట్టూ మంటలు ఏర్పాటు చేయడం, చుట్టూ వేరే వ్యక్తులు కనుక నన్ను రక్షించు బయటికి రా అని చెప్పడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం కదా. వాస్తవానికి ఇవన్నీ సంభవిస్తాయి my dear friends. ఒక అసామాన్యమైనటువంటి సంఘటన జరిగే ముందు నీకున్నటువంటి అర్హత చెక్ చేయడం కోసం యూనివర్స్ కల్పిస్తుంది. ప్లస్ నీ మనస్సు కూడా నీకు అది రాకుండా ఉండాలి అని చెప్పి కూడా కొన్ని కల్పిస్తూ ఉంటుంది. వాటన్నింటినీ ఆయన అధిగమించగలిగారు కాబట్టే ఆ తెల్లటి కాంతిగోళం ఏంటంటే my dear friends, universal consciousness అండి. ఒక 4 అడుగుల తెల్లటి కాంతి గోళం చంద్రుడి ఆకారంలో ఉండి నా కన్నుల లోపలికి ప్రవేశించింది అన్నారు కదా, అది యూనివర్సల్ కాన్షియస్నెస్, విశ్వ చైతన్యము, పరమాత్మ తత్వము మనం చెప్పుకోవాలంటే. ఎప్పుడైతే ఆ పరమాత్మ తత్వము, ఆ యూనివర్సల్ కాన్షియస్నెస్ అనేది కన్నులలోంచి తన లోపలికి ప్రవేశించిందో, ఆ తర్వాత ఏం జరిగింది? తన యొక్క నాలుక తన యొక్క అంగిష్టిని దాటింది, పద్మాసనం పర్ఫెక్ట్గా కూర్చునబడింది, క్రియాయోగ ముద్ర అనేది వచ్చింది. అప్పుడు తన కళ్ళ ముందు ఎర్రటి జ్యోతి కనబడింది అన్నారు చూసారా.
ఆయన సాక్షాత్తు తన యొక్క స్వీయ చైతన్యాన్ని దర్శించుకున్నారు. అంటే ఆయన ఆత్మజ్యోతిని దర్శించుకున్నారు. ఏదైతే మనం మహావతార్ బాబాజీ గారు జ్యోతి అని చెప్తూ ఉంటారో, ఏదైతే వల్లల్లా రామలింగ స్వామి గారు అరుట్ పెరుం జ్యోతిగా చెబుతూ వస్తారో, అది తన ఆత్మజ్యోతి. తన ఆత్మజ్యోతిని తను దర్శనం చేసుకున్నారు. తన ఆత్మజ్యోతి యొక్క దర్శనం సంభవించింది. అందుకే ప్రశాంతంగా అనిపించింది. ఆ తరువాత తన యొక్క పద్మాసనం కూడా ముడివడింది. ఆయన మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు. ఈసారి మళ్ళీ ఆయన మాటల్లో చూద్దాము. మళ్ళీ లోపలికి వెళ్ళాను. కన్నులు మూసుకున్నా సరే అదే జ్యోతి అదే విధంగా కనిపిస్తుంది. కన్నులు తెరిచినా కన్నులు మూసుకున్నా ఆ చక్కటి ఎరుపు రంగు జ్యోతి కనిపిస్తూ ఉంది. బయట చూస్తే ఏమీ లేదు. ఇందా కనిపించినటువంటి మంటలు ఇవన్నీ ఏమీ కనిపించడం లేదు. రాత్రి బాగా పొద్దుపోయింది. నిద్రపోవడం కోసం ప్రయత్నించా, నిద్ర రాలేదు. తల చాలా భారంగా ఉంది. ఆ అవస్థలో ఉన్నగానే తెల్లవారుజాము 4 గంటలైంది. అంటే 8 గంటల నుంచి ప్రారంభమైన తరువాత ఉదయం 4 గంటల దాకా ఈ ప్రాసెస్ అనేది జరుగుతూ వచ్చింది. స్నానం చేశాను. పూర్వ అభిముఖుడినై కూర్చొని గురుధ్యానం ప్రారంభించాను. ధ్యానానికి కూర్చోగానే ఇక ఇలాంటివి ఆలోచనలు రాలేదు. మనస్సు సంపూర్తిగా అంతర్ముఖమైనది. ధ్యానం మీదే దృష్టి వచ్చింది. ఆసనంలో కూర్చున్నా వెంటనే శరీరం కూడా గిర్రున తిరగడం ప్రారంభించింది. శరీరం కూడా గిర్రున తిరగడం ప్రారంభించింది. ఇది అతిశయోక్తి కాదు, నిజంగా సంభవించినటువంటి ఒకానొక సంఘటన. వెనక వైపు మూలాధారంలో నొప్పి పుట్టింది. హృదయాకాశంలో మళ్ళీ హృదయం అనేటువంటి ఆకాశంలో, మన హృదయంలో ఒక ఆకాశం ఉంటుంది. మనం అంతకుముందు ఎపిసోడ్స్లో మనం చెప్పుకున్నామండి. మన అనాహత చక్రస్థానంలో మనం హృదయం అని చెప్పుకుంటాము. దాంట్లో ఒక ఆకాశం ఉంటుంది. ఆ హృదయాకాశంలోనే ఆత్మ జ్యోతి రూపంలో సదా శివుడిలాగా ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది. అలాంటి జ్యోతిని నేను చూశాను. దాన్ని దర్శనం చేసుకుంటూ అంతరంగం నుంచి వినిపిస్తున్నటువంటి ఓం అనేటువంటి దివ్య నాదాన్ని ఉంటూ నా శరీరం ఊగడం ప్రారంభించింది. అంటే మూలాధారము దగ్గర చిన్న నొప్పితో ప్రారంభమైన తరువాత నా హృదయంలో చక్కటి దివ్యమైన జ్యోతి కనిపించింది. నా లోపలి నుంచి ఓంకారనాదం అనేది వస్తుంది. దీన్ని మనం సౌండ్ బాడీగా చెప్పుకుంటాం my dear friends. మన యొక్క ఫిజికల్ బాడీ సౌండ్ బాడీగా మారినప్పుడు మన లోపలి నుంచి మనకి ప్లస్ ఎదుటి వారికి కూడా ఓంకారనాదం వినిపిస్తూ ఉంటుంది. అలా ఓంకారనాదాన్ని వింటూ శరీరం ఊగడం ప్రారంభించింది. ఈ విధంగా 1.5 గంట సేపు ధ్యానం చేసుకోగానే ఒక కొత్త ప్రక్రియ ప్రారంభమైంది. ఇది అంతవరకు నా లోపల నుంచి నాకు ఓంకార ధ్యానం వినబడలేదు. మొదటిసారిగా కొత్త ప్రక్రియ ప్రారంభమైంది. ఒక్కొక్కసారి ఒంటె అరిచినట్టుగా, పెద్ద పులి అరిచినట్టుగా అరిచినట్టుగా ధ్వనులు చేసేవాడిని. పులిలాగా అరిచినప్పుడు చుట్టుపక్కల జనము నిజంగానే పెద్ద పులి చెరుకు తోటలోకి వచ్చి ఉంటుంది అని భావించి ఉంటారు. మళ్ళీ ప్రశాంతమైంది. ధ్యానం తరువాత ఆసనం ముందు నుంచి లేచాను. శరీరమంతా ఒకటే నొప్పి. కానీ పూర్తి స్పృహ వచ్చిన తరువాత ఉదయం పూట బయటికి వచ్చి మామిడి చెట్టు కింద దగ్గర ఉన్న ఉయ్యాల మీద కూర్చున్నాను. తూర్పు దిక్కున సూర్యనారాయణుడు ఉదయిస్తున్నాడు. మామిడి చెట్టు మీద పక్షులు కిలకిలా శబ్దం చేస్తున్నాయి. ఒక ప్రశాంతమైనటువంటి సూర్యోదయం ప్రారంభమైంది. దీన్ని గురించి కూడా మనం ఇక్కడ విశ్లేషించుకోవాలి మిత్రులారా. చూడండి, ఒక్క రాత్రిలో సంభవించిందండి ప్రక్రియ. అంటే మరుసటి రోజు రాత్రితో ప్రారంభమై తరువాత తెల్లవారుజామున శారీరక మానసికమైనటువంటి క్లేశాలు వచ్చినప్పుడు మళ్ళీ ఆ రాత్రిపూట తను ధ్యానంలో కూర్చున్నప్పుడు వీటన్నింటినీ తను ఓవర్కమ్ చేయగలిగినప్పుడు ఆ యూనివర్సల్ కాన్షియస్నెస్ తన లోపలికి ప్రవేశించి తన యొక్క ఇండివిజువల్ కాన్షియస్నెస్ని జ్యోతి రూపంలో తనకి చూపించింది. అంటే తన యొక్క ఆత్మ సాక్షాత్కారం పొందారు స్వామి ముక్తానంద గారు. ఆ రాత్రి ఈ విపత్కర పరిస్థితుల్ని అన్నింటినీ ఎదుర్కొని తన ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారు. ఆత్మ జాగృతం తాను చేసుకున్నారు. అందుకే ఉదయం మళ్ళీ ప్రశాంతంగా అయింది. ఈ లోపలే పొలం యజమాని వచ్చాడు. ఆయన ఏం చెప్తాడంటే, వచ్చి ధూపకూటంలో ధూపం వేసి కుటీరం నాలుగు వైపులా ధూపాన్ని వెలిగించడం అనే సాంప్రదాయం మన సనాతనం నుంచి కూడా ఉంది. అలాగే ధూపాన్ని వెలిగిస్తాడు. ఆ సుగంధ భరితమైనటువంటి ధూపం యొక్క సువాసన ధ్యాన కుటీరం యొక్క నలువైపులా వ్యాపించి వాతావరణం సువాసన భరితమైనది. ఆ తరువాత ఆ కుటీరం, ఆ ప్రదేశపు యజమాని నాతో ఏమంటున్నారంటే, బాబాజీ ఈరోజు ఏమైందో తెలుసా? నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ధ్యానంలో కూర్చొని ఉన్నారు. నేను ఉదయం వచ్చాను మీ దగ్గరికి, మీరు ధ్యానంలో కూర్చొని ఉన్నారు. ఈరోజు తోటలోకి ఒక పెద్ద పులి వచ్చినట్లయింది. నేను నిజం చెప్తున్నాను బాబాజీ, నేను పొలం అవతల వైపు నుంచి వచ్చాను, కనీసం ఆ అర్ధ గంట సేపు పులిగర్జన వినిపించింది అని చెప్తున్నాడు. కానీ ఎక్కడి నుంచి వచ్చింది ఆ శబ్దం అంటే, స్వామి ముక్తానంద గారు ధ్యానంలో కూర్చొని తన ఆత్మ సాక్షాత్కారం పొందిన తరువాత ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫ్రెండ్స్, ఆత్మ సాక్షాత్కారం జరిగినప్పుడు శరీరంలో కొన్ని క్రియలు సంభవిస్తాయి వాటంతట అదే. ఎందుకంటే శరీరం దాన్ని తీసుకుని సెటిల్ కావాల్సినటువంటి పరిస్థితికి రావడానికి కొంచెం వర్క్ జరుగుతుంది అక్కడ, ప్రాసెస్ అన్నమాట. ఆ క్రియల్లో భాగంగా మనిషి శబ్దం చేస్తూ ఉంటాడు, గిర్రున తిరుగుతూ ఉంటాడు. అలా ఆ రాత్రి పులి యొక్క, నిజంగా పెద్ద పులి రాలేదు, కానీ పులి యొక్క శబ్దం అనేది ఆ కుటీరంలోంచి స్వామి నిత్యానంద గారి శిష్యుడైనటువంటి స్వామి ముక్తానంద గారి యొక్క కంఠంలోంచి వచ్చింది ఆ శబ్దం.
కనీసం అరగంట వినిపించింది అనగానే ముక్తానంద గారు ఏమంటున్నారంటే, ఈలోగా నేను వేడి పానీయం తాగే సమయమైంది, అది నేను కుటీరంలో చేసుకుంటాను, ఉదయం పూట అతను చేశాడు. ఈ సంఘటన గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను నేను, ఎందుకు ఇలా జరిగింది అని. ధ్యానంలో నేను పులి గర్జించినట్లుగా శబ్దాలు చేసింది వాస్తవమే, కానీ ఆ శబ్దము అంత దూరానికి ఎట్లా వినిపించింది? అంత దూరానికి వినిపించకూడదు కదా. చూడండి my dear friends, ఇలాంటి శబ్దాలు రావడం అనేది మీరు ఎన్నోసార్లు మీరు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకి మాస్టర్ సివివి గారు ధ్యానంలో కూర్చున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆయన శిష్యులకి భూకంపం వచ్చిందా అన్నటువంటి శబ్దం వచ్చేది. వారు చుట్టూ చూసి ఏంటి శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుని వారు సివివి గారి ధ్యాన మందిరంలోనికి వెళ్ళినప్పుడు సివివి గారి ధ్యానం చేస్తున్నప్పుడు ఆయనలోంచి వచ్చేవి ఆ శబ్దాలు. ఇవన్నీ కొన్ని క్రియలు, ఇవన్నీ శరీరంలో ఆత్మ దర్శనమైన తర్వాత సహజంగా ఉండేటువంటి జరిగేటువంటి కొన్ని క్రియలు. అయితే ఇక్కడ ఈయన అప్పుడు తను చెప్పరు పులిగర్జన తన నుంచే వస్తుంది అని చెప్పి, ఎందుకంటే ఎవరైనా చూసినా కూడా ఇంకా ఆ అనుభూతి తనకు ఎవరు చెప్పలేదు కాబట్టి స్వామి ముక్తానంద గారు ఎవరికి చెప్పరు ఆయన దాన్ని. ఎందుకంటే ఎవరైనా చూస్తే పిచ్చివాడిగా భావిస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అసలు ఇటువంటి పరిస్థితి గురించి ఆయన కూడా ఎక్కడా వినలేదు, అంతవరకు ఎక్కడ చదవలేదు. వేదాంతం గురించి పెద్ద పెద్ద మాటలు అర్థాలు అన్నీ విన్నారు కానీ స్వామి ముక్తానంద గారు ఇలాంటి పరిస్థితి ఆత్మజాగృతమైనప్పుడు ఎలాంటి పరిస్థితి జరుగుతుంది, శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఆయన కూడా ఈరోజే ఇప్పుడే దాన్ని అనుభవించారు. కాబట్టి ప్రశాంతంగా కూర్చుంటాడు, ఎవరికీ చెప్పరు. నేను క్షేమంగా ఉండడం చూసి రాత్రి నేను పంపించిన బాబురావు వచ్చి ఎంతో సంతోషపడతాడు. అంటాడు, బాబా మీరు మరణించనే లేదు, మీకు పిచ్చి పట్టను లేదు అని కూర్చుంటారు. ఆ తర్వాత నా ప్రేమితులు వస్తారు. అలా అడిగిన తర్వాత బాబురావు గారితో నేనేమంటానంటే, ఎందుకు జరగలేదు, నాకు ఏమీ జరగలేదు అనుకుంటున్నావు నువ్వు, కానీ రాత్రి మరణమే వచ్చింది, ప్రపంచమంతా దగ్ధమైపోయింది, పృథ్వీ అంతా నీట మునిగింది, నేను మాత్రం బతికి బయటపడ్డాను. బాబు రాత్రి నా పరిస్థితి ఏమీ బాగుండలేదు, నేను పూర్తిగా పిచ్చివాడైపోయాను, బయటకి ఈ విధంగా కనిపించినప్పటికీ పూర్తిగా పిచ్చి పట్టినట్లయింది అని చెప్తారు. అంటే ఇక్కడ భౌతిక ప్రపంచం తాలూకు విషయ వాసనలన్నీ కూడా దగ్ధం చేయబడ్డాయండి. మనం ఆయన యొక్క అనుభవాల ద్వారా, ఆయన యొక్క అనుభూతుల ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బయటి ప్రపంచపు యొక్క విషయాలు అన్నీ కూడా దగ్ధం చేయబడ్డాయి. తన ఆత్మజ్యోతి వెలిగించబడింది. తన ఆత్మజ్యోతి ఆయన దర్శనం చేసుకున్నారు కూడా. సరికొత్త ఆ క్రియలు అనేవి తన శరీరంలో ప్రారంభమయ్యాయి. తన శరీరపు ఆసనంలో కూడా తన నాలుగు అంగుష్టానికి చేరుతుంది. కొత్త రకమైనటువంటి క్రియ కూడా తనలో ఆవిర్భమైంది. అప్పుడు ఆయన ఎంతో ప్రేమతోటి ఒక అభ్యంగాన్ని చదవమంటారు. అప్పుడు ఒక అభ్యంగం చదవబడుతుంది. ఆ అభ్యంగంతో మనం ఈ ఎపిసోడ్ని ముగిస్తాము. ఆ అభ్యంగం ఏంటంటే, నీ ఆత్మను ధ్యానించు, నీ ఆత్మను ప్రాప్తించుకో. నీకు పుట్టుక లేదు, నీకు చావు లేదు, నీకు రోదన లేదు. ఆత్మే పరమాత్మ, ఆత్మలోనే సంతృప్తి చెందు, అది నీ ప్రధాన కర్తవ్యం. శరీరం మీద మమకారం పెట్టుకోకు. చూడండి, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితికి సంబంధించినటువంటి జ్ఞానమే మనకు అందించబడుతుంది. సో ఆత్మ జాగృతం చెందినటువంటి ముక్తానంద గారికి వినిపించబడినటువంటి అభ్యంగనం ఏంటి? ఆత్మను ధ్యానించు, ఆత్మను ప్రాప్తించుకో, ఆత్మకు మరణం లేదు, ఆ పరమాత్మ నీ ఆత్మ రెండు ఒకటే, రెండు వేరు వేరు కాదు. ఆత్మ జ్ఞానానికి సరైనటువంటి ఆ శ్లోకం ఆ రోజు వారి యొక్క శిష్యులు చదువుతూ ఉంటే ఆయన దాన్ని వింటూ ఉంటారు. మనం ఎలాంటి జ్ఞానంతో ఉంటే అలాంటి విషయం మనకు అందించబడుతుంది. దీని తర్వాత ఇంకా ఇంకా ఏం జరిగింది, జ్యోతి దర్శనం అయిన తర్వాత ఆయనలో వచ్చినటువంటి మార్పులు ఏంటి, ఆ తర్వాత ఆయనకి మూలాధారంలో నొప్పి రావడం ప్రారంభమైంది కదా, ఆ తర్వాత తన శరీరంలో ఎక్కడెక్కడ వ్యాపించింది, తన యొక్క అనుభవాలు, ఆ జ్యోతి ఇంకెక్కడికి విస్తరించింది, ఆ తర్వాత తనలో జరిగినటువంటి మార్పులు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఆ తర్వాతి ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. తర్వాతి ఎపిసోడ్లో మనం కలుసుకుందాము. సో పిఎంసి వారి గ్రంథాలయ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి ఆధ్యాత్మిక ముముక్షువులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాము. Thank you, thank you, thank you very much.